హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ కేజెస్కి తగ్గాను. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఎలా వెయిట్ లాస్ అవ్వాలి, నేను ఎలా తగ్గాను, డీటెయిల్స్ అన్నీ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేనేం తింటున్నాను పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్కి అలసందలు ఇన్స్టెంట్ దోశ చేసుకున్నాను. అలసందలు ముందు రోజే నానబెట్టేశాను. అలసందలు కొంచెం అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఇలా మెత్తగా మిక్సీలో తిప్పుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలా మెత్తగా వచ్చింది. ఇంకా లేట్ చేయకుండా దోశ పోసుకోవడమే. మార్నింగ్ లేవగానే వామ్ వాటర్, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగుతాను. తర్వాత పది గంటలకి జీలకర్ర, వాము, మెంతులు టీ, అదే కషాయం, నాకు అదే టీ. తర్వాత నానబెట్టిన బాదాం, కొన్ని పుచ్చగింజలు వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. హాఫ్ స్పూన్ హలీం సీడ్స్ కూడా తీసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ప్రోటీన్ దోశ, అలసందలు దోశ, పల్లీ చట్నీ చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అలసందలు ఉడకబెట్టేస్తే తినని పిల్లలకి ఇలా దోశ పోసి ఇవ్వచ్చు, చాలా చాలా రుచిగా ఉంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్, నా మధ్యాహ్నం లంచ్ సీక్వెన్స్ కొంచెం మిస్ అయింది. మధ్యాహ్నం లంచ్ వచ్చేసి కొర్రలు అన్నం, పప్పు, సోయా బఠానీ కర్రీ. ఈవినింగ్ స్నాక్స్ చూసేసారు కదా. సబ్స్క్రైబ్ మిల్లెట్స్.